సండే వస్తే చాలు మటన్ తినకపోతే ఆ సండే గడిచినట్టే ఉండదు కొంతమందికి. అందులో మా వారు ఒకటి. మటన్లో ధనియాల పౌడర్, మిర్చి పౌడర్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వీటన్నిటిని వేసి మంచిగా మ్యారినేట్ చేసి వన్ అవర్ వరకు ఉంచండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ని పెట్టి అందులోకి మిరియాలు, లవంగా, చెక్క, కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, సాల్ట్ వీటన్నిటిని వేసి మంచి గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి మంచిగా వేగిన తర్వాత కోకోనట్ పేస్ట్ని వేయండి. దీనిని కూడా ఒక నిమిషం పాటు అలా మంచిగా వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కనుంచుకున్న మటన్ని వేసి కుక్కర్లోకి అండ్ అలాగే పెరుగు, సన్నగా తరిగిన గుప్పెడు కొత్తిమీరని వేసి మంచిగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల పాటు ఇప్పుడు వాటర్ని వేసి మరొక నిమిషం పాటు మంచిగా కలుపుకొని కుక్కర్ పైన మూత పెట్టి సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వరకు మటన్ని మంచిగా మెత్తగా సాఫ్ట్గా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, సింపుల్. ఎంతో టేస్టీ టేస్టీ అయిన మటన్ కర్రీ రెడీ. సబ్స్క్రైబ్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. బాయ్.